కదం తొక్కిన కనిగిరి వైసీపీ సైన్యం ఇన్ఛార్జి దద్దాల నారాయణ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిరసన. వైసీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు పెంచిన కరెంటు ఛార్జీలను తగ్గించాలని కోరుతూ వైసీపీ పోరుబాట నిరసన ర్యాలీ కార్యక్రమం కనిగిరి నియోజకవర్గ కేంద్రంలో ఇన్ఛార్జి దద్దాల నారాయణ యాదవ్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి నియోజకవర్గ పరిధిలోని ఆరు మండలాల వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో విద్యుత్ వినియోగదారులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. ముందుగా కనిగిరి పామూరు బస్టాండ్ నుండి ఎలక్ట్రికల్ డిఈ కార్యాలయం వరకు భారీ నిరసన ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా పెంచిన ఛార్జీలను తగ్గించాలని, వెంటనే ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేయాలని నిరసన వ్యక్తం చేశారు. అనంతరం కార్యాలయంలో ఎలక్ట్రికల్ ఏఈ గారికి వినతి పత్రం అందించారు. మీడియాతో ఇన్ఛార్జి దద్దాల నారాయణ యాదవ్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆరు నెలల కాలంలో సుమారు పదిహేను వేల కోట్ల పైచిలుకు విద్యుత్ భారాన్ని ప్రజలపై మోపిందని అన్నారు. అతి త్వరలో రిజిస్ట్రేషన్ ఛార్జీలను సైతం పెంచబోతున్నామని కూటమి ప్రభుత్వం తెలిపిందని అన్నారు. ప్రజలపై భారం మోపి ప్రభుత్వాన్ని నడపడం ఎంతవరకు సబబని ఆయన ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. పెంచిన ఛార్జీలను వెంటనే ఉపసంహరించుకోవాలని, ఎస్సీ ఎస్టీలకు రెండు వందల యూనిట్ల వరకు ఉచితంగా ఇస్తామని ఇచ్చిన హామీని కూటమి ప్రభుత్వం మర్చిపోయిందని ఆయన ఎద్దేవా చేశారు. ఇకనైనా కూటమి ప్రభుత్వం డైవర్ట్ పాలిటిక్స్ మానుకోవాలని హితవు పలికారు. కార్యక్రమంలో కనిగిరి మున్సిపల్ చైర్మన్ అబ్దుల్ గఫార్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ Reddy corporation chairman Reddy, Kanigiri Z P T C Kasturi Reddy, మాజీ P D C C bank chairman Y M Prasad Reddy, Kanigiri నియోజకవర్గం ఎస్సీసీఎల్ నాయకులు కటికల వెంకటరత్నం, కనిగిరి మాజీ A M C chairman Chintakuntla Salman Raju, Pamuru M P P Gangasani Lakshmi, P C Palli Z P T C Lakshmikantham, OK Reddy, Kanigiri M P P Dantuluri Prakasam, Veligandla M P P municipal vice చైర్మన్లు పులి శాంతి, రాచపూడి మాణిక్య, పామూరు జెడ్పీటీసీ చప్పిడి సుబ్బయ్య, వెలిగండ్ల మండల పార్టీ అధ్యక్షులు గజ్జల వెంకటరెడ్డి, సిఎస్పురం మండల పార్టీ అధ్యక్షులు భువనగిరి వెంకటయ్య, వెలిగండ్ల మండలం సీనియర్ నాయకులు పల్నాటి భాస్కర్ రెడ్డి, మాజీ single window chairman Kakarla Venkateswarlu, C S Puram నాయకులు మేకల బాలు, దేవరాజు, ఎంపీటీసీ పెద్దన్న, హెచ్ఎంపాడు మండల పార్టీ అధ్యక్షులు ఎక్కంటి శ్రీనివాసులు రెడ్డి, హనుమంతునిపాడు మండలం సీనియర్ నాయకులు నారాయణ రెడ్డి, గురుప్రసాద్ రెడ్డి, ఆదినారాయణ రెడ్డి, కనిగిరి మాజీ bank chairman Surasani Mohan Reddy, senior నాయకులు గోవర్ధన్ రెడ్డి, రసూల్ డాక్టర్, మాజీ A M C chairman vice chairman Bujji, municipal councillor Tammineni Sujatha, Sriram Reddy, మహిళా నాయకులు నాగమణి, నాగూర్, బి భారతి తదితరులు పాల్గొన్నారు.
అబద్ధపు హామీలు ఇచ్చి కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వాళ్ళు ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ అనేటువంటి హామీల్ని నెరవేర్చకుండా రెండు వేల ఇరవై నాలుగు ముందు మా గవర్నమెంట్లో జగనన్న ప్రవేశపెట్టినటువంటి ప్రతి సంక్షేమ పథకాన్ని తుంగలో తొక్కి వాటిని కూడా ఆపేసి వాళ్ళు ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ కూడా అమలు చేయకుండా ప్రజలపైన నవంబరు డిసెంబరు రెండు నెలల్లోనే పదిహేను వేల ఐదు వందల కోట్లకు పైన భారాన్ని, కరెంటు విద్యుత్ ఛార్జీల భారాన్ని పెంచి, అలాగే రేపో మాపో రిజిస్ట్రేషన్ ఫీజులు కూడా పెంచుతున్నామని చెప్పి, అలాగే ఆరు నెలల నుంచి ప్రతి ఒక్క పథకాన్ని కూడా ఆపేసి వాళ్ళు డైవర్ట్ పాలిటిక్స్కు అలవాటు పడి ఈ విధంగా చేస్తూ సోషల్ మీడియా కేసులు, అలాగే విద్యుత్ ఛార్జీలు, రిజిస్ట్రేషన్ ఫీజులు ఇంకా ఇలాగే ఇలాంటి ఇలాంటి చేస్తూ పోతున్నటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. ఈ కూటమి ప్రభుత్వాన్ని రేపు భవిష్యత్తులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అలాగే ప్రజలు వీళ్ళు చేస్తున్నటువంటి వీళ్ళు కాలయాపన చేస్తున్నటువంటి ప్రతి విషయాన్ని గమనించి రేపు రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వాన్ని గద్దె దించుతారని, అలాగే మంచి సుపరిపాలన అందించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని రాబోయే రోజుల్లో మళ్ళీ సీఎంగా చేసుకుంటారని ఈ ప్ర ఈ ప్రజలను కోరుతున్నాము. అలాగే ఈరోజు ఈరోజు ఈ విద్యుత్ ఛార్జీలు పెంచినటువంటి వీటి వీటి కారణంగా మేమందరం కలిసికట్టుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డి ఏడీ గారికి ర్యాలీగా వచ్చి ఏడీ గారికి విద్యుత్ ఛార్జీలను తగ్గించమని వినతి పత్రం ఇవ్వడం జరిగింది. జై జగన్.
జై జగన్.